హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో పల్లెటూరులో వంటి గోంగూర పచ్చడి చేసి చూపిస్తున్నాను. ముందుగా గోంగూరని కాడలు గోంగూరని తొడలు లేకుండా తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక రెండు మూడు సార్లు ఇసుక లేకుండా శుభ్రంగా కడుక్కొని తీసుకుందాము. ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇందులోనే ఇంకా ఒక టమాటాని పైన తొడిని తీసేసుకొని వేసుకోవాలి. మన కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక కట్ట దాదాపు ఒక కట్ట గోంగూర తీసుకున్నాను కాబట్టి ఒక ఆరు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చండి పచ్చిమిరపకాయల ద్వారా. ఇందులోనే కాస్త అన్ని వాటర్ పోసుకొని ఉడికించుకుందామండి. చూడండి, ఈ విధంగా ఉడకాలి. వాటర్ అన్నీ మనం పోసిన ఆల్రెడీ గోంగూరలో వాటర్ కూడా వస్తాయండి. ఉడికించేటప్పుడు వాటర్ అన్నీ వెళ్ళేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ టైం ఇప్పుడు కాస్తంత గల్లుప్పు, ఒక టేబుల్ స్పూన్ గల్లుప్పు, ఒక ఆరేడు చున్నులపాయ రబ్బలు వేసుకొని మనం పప్పు గుత్తితో స్మాష్ చేసుకుందామండి. లేదు పప్పు గుత్తి అవసరం లేదనుకున్నప్పుడు రోట్లో వేసిన దంచుకున్నా కూడా మన గోంగూర అనేది చాలా టేస్టీగా వస్తుందండి. చూడండి, నేను చూపించినట్టు పప్పు గుత్తితో స్మాష్ చేసుకుంటే గోంగూర అనేది బాగా మెత్తగా వస్తుందండి. వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా మెత్తగా వచ్చిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ గోంగూర పచ్చడిలో మధ్యలో ఉల్లిపాయలు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడే కాస్తంత కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకుందామండి. పోపులోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. చూడండి, కొందరైతే పోపు కూడా వేసుకోకుండా తింటారండి. ఈ పచ్చడి అనేది పులా ప పలావ్లోకి, పులిహోరలోకి, అన్నిట్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో కాస్త అన్ని పచ్చెనగపప్పు, ఒక రెండు ఎండుమిరపకాయలు, కాస్తంత ఆవాలు వేసి ఈ పోపు అనేది బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ పోపుని వేడిగా ఉన్నప్పుడే మనం కరివేపాకు పైన వేస్తే కరివేపాకు కూడా క్రిస్పీగా తయారవుతుందండి. ఈ విధంగా మధ్య మధ్యలో పచ్చెనగపప్పు తగులుతూ ఈ గోంగూర పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.